ఇదైతే గౌతమి అక్క బర్త్డే రోజు మినీ వ్లాగ్ అనమాట. నైట్ అయితే కేక్ కట్ చేసాము. ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి మేము రెస్టారెంట్కి ప్లాన్ చేసుకున్నాము, కానీ అదైతే అవ్వలేదు. లేదంటే డెలివరీ చేసుకుందాము హోమ్కే వచ్చేలాగా అనుకున్నాము, అది కూడా అవ్వలేదు. సో ఇంకా ఫైనల్గా ఇంట్లోనే కుక్ చేసుకుందామని అన్నారు అన్న వాళ్ళు. మనకు కావాల్సిన సరుకులన్నీ తెచ్చిచ్చేసరికి వాళ్ళు 1 అయింది. సో ఇంకా వాళ్ళు కూడా హెల్ప్ చేశారు, ఎందుకంటే అంత తక్కువ టైంలో లంచ్ అంటే కష్టం కదా. అప్పటికే 3 అయిపోయింది అనమాట. మెనూలో చూడండి, ఒకటి చికెన్ కర్రీ, దానిలోకి బగారా రైస్, వెజ్ వాళ్ళకి గోంగూర ముస్లిం స్టైల్లో ట్రై చేసాము, బాగా వచ్చింది. ఇంకా చపాతీ రైతా అనమాట. ఇదైతే ఒక బ్యాచ్ వరకు. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ తినే అప్పటికి ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే యాడ్ అయ్యాయి.
ఇంకా మేము సెకండ్ టైం తిన్న బ్యాచ్కి అయితే ఎక్స్ట్రాగా చేపల పులుసు, రాగి సంగటి అయితే తీసుకొచ్చారు అక్క వాళ్ళు. చాలా బాగుంది అది కూడా టేస్ట్ అయితే. ఇంకా అట్లా మేము మంచిగా తినేసి ఎంజాయ్ చేసి కబుర్లు ఫుల్గా చెప్పుకున్నాము. తర్వాత అయితే ఇంక ఈవినింగ్ తిన్నది అరిగేదానికి మేము వాక్కి వెళ్ళామన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Bye bye.